Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. బెల్ బటన్ ఆల్ నొక్కితేనే నా వీడియోలు మీకు చేరుతాయి. ఈ వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు ఏం వీడియో అంటే, వేసవికాలం వచ్చింది కదండి, మనం ఇలా కుండీల్లో పెట్టుకునే మొక్కల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ ఎండ నుంచి ముందు ముందు ఇంకా తీవ్రంగా ఉంటాయి ఎండ. ఈ ఎండ వేడికి మందారం మొగ్గలు కూడా రాలిపోతూ ఉంటాయండి. ఇది మనం గమనించుకోవాలి. జాగ్రత్తగా చూసుకుంటేనే మనకి పువ్వులు పూస్తూ చక్కగా ఎండ వేడి నుంచి తట్టుకోగలుగుతాయి. ఎలా చేయాలి ఏంటి, ఈ కుండీల్లో ఉన్న మొక్కలకి ఏం చేయాలని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇలా ఇప్పుడు మందారాలు పూస్తున్నాయి, బాగానే ఉన్నాయి. అయితే మనం ఇందులో అందానికి రాళ్ళు పెట్టుకుంటామండి. ఈ అందానికి ఈ రాళ్ళు తీసేయాలండి ఇప్పుడు, ఎందుకంటే సూర్యరశ్మి వేడి వల్ల ఈ రాళ్ళు వేడెక్కి మొక్కకి ఈ మొక్క చనిపోయే అవకాశం ఉందన్నమాట. బాగా ఎక్కువైపోతుంది వేడి రాళ్ళు ఇందులో ఉంచితే. అంటే ఇన్నాళ్ళు రైనీ సీజను, వింటర్ సీజన్ కాబట్టి కొంచెం చల్లగా ఉంటుంది, ఇబ్బంది లేదు. కానీ ఈ అందాన్ని ఉన్న రాళ్ళు పెట్టుకునేవి ఇండోర్ ప్లాంట్స్కి వాడుకోండి, కానీ అవుట్డోర్ ప్లాంట్స్కి వాడకండి. ఇక తీసేయాలన్నమాట. తీసేసి అలాగే మొక్క చుట్టూతా ఉన్న మట్టి కూడా కొంచెం తీసేయాలండి. తీసేసి కొంచెం కం కంపోస్ట్ ఇచ్చుకోవాలండి. ప్రతి మొక్కకి ఇలా ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఈ ఇప్పుడు మట్టి తీసేసాం కదా, తీసేసి కంపోస్ట్ ఇచ్చుకుంటే పూలు పూస్తాయి. అలాగే మళ్ళీ ఒక నెల రోజులకి మళ్ళీ మధ్యలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఇక కంపోస్ట్ అనేది ఇవ్వకుండా ఉండటమే బెటరు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకుండా ఉండటమే బెటరు. నెలకు ఒకసారి అన్నా కదా, అప్పుడు ఎండ తీవ్రతను బట్టి మొగ్గలు వేయట్లేదు, పూలు పూయట్లేదు అనుకుంటే వెయ్యండి కంపోస్ట్. ఎక్కువ శాతం కంపోస్ట్ వేయకుండా ఉంటేనే బెటరు. బోన్ మీలు ఇలాంటివి ఉంటాయి కదా, అది వాటర్లో కలిపేసి ఈ కంపోస్ట్ ఇవి ఇచ్చిన వాటర్లో రాత్రిపూట నానబెట్టి పొద్దున పూట లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మనకి పూలు బాగానే పూస్తుంది, ఈ ఎండవేడి నుంచి కూడా తట్టుకుంటుంది అన్నమాట మొక్క. ఇప్పుడు ఏం చేయాలి, ఇలా కంపోస్ట్ వేసేసాం, కలిపేసాం, అయిపోయింది. అయితే దీంట్లో కొంచెం ఎండుటాకులు, ఇలాంటివి ఎండుటాకులు లేదా కొబ్బరి పెంకులు ఉంటాయి కదండి, కొబ్బరి పెంకులు ఇలాంటివి ఇవైనా, లేకపోతే కొబ్బరి పీచు ఇదైనా సరే, ఇలాగ దీన్ని మల్చింగ్ అంటారండి. కప్పేయటం అన్నమాట మట్టిని పూర్తిగా, మొక్క వేళ్ళకి వేడి తగలకుండా ఉంటుంది.
ఈ దీనివల్ల మనం నీరు పోస్తే ఆ నీరు కూడా మొక్కలకి నిలిచి మొక్క చల్లగా ఉండి ఎక్కువ వేడిని తట్టుకునే శక్తి ఉంటుంది. అలాగే పూలు కూడా పూస్తుంది, చచ్చిపోకుండా ఉంటుంది మొక్క. ఇప్పుడు దీని మీద మనం వాటరింగ్ చేయొచ్చు. అయితే ఇంకొకటి గమనించాలండి, మనం పెట్టాం కదా పర్వాలేదు, అమ్మో ఎండాకాలం రెండు పూట్ల పొయ్యాలి నీళ్ళు అని ఎక్కువ పోసేయకూడదండి. ఇది గమనించాలి. ఇప్పుడు నీరు పోసారనుకోండి, రేపు డైలీ పోస్తాం కదా, పోసినప్పుడు మనం చూసుకోవాలన్నమాట. ఎండ వేడి ఎలా దాన్ని బట్టి చూసుకుని టబ్బు తడిగా ఉందా పొడిగా ఉందా అన్నది చూసుకుని అప్పుడు ఇలా నీరు చూసుకుని పోసుకుంటే మీకు మొక్క చనిపోదండి, వేడి నుంచి కూడా తట్టుకుంటుంది. ఇక ఎండుటాకులు ఇవి మళ్ళీ చెరుకు పిప్పి ఉంటుంది కదండి, అదైనా సరే తీసుకొచ్చి కుండీలో మొక్క చుట్టూతో ఇలా పెట్టారనుకోండి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల వానపాములు లోపల వాటికి ఆహారం చేరి గుల్ల చేస్తాయి మట్టిని. మనకి పువ్వులు కాయలు ఎక్కువ కాయటానికి పూలు పూయటానికి తోడ్పడుతుందన్నమాట. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయన్నది కామెంట్స్లో తెలియజేయండి. Thank you.